Welcome to Mellachervu Gitthalu YouTube channel. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. కారంపూడి గ్రామం, కారంపూడి మండలం, పల్నాడు జిల్లాలో జరుగుతున్న జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజుల బండలాట ప్రదర్శన కార్యక్రమం ఈరోజు మొదటి రోజు అండి. మొదటి రోజు ఆరు పళ్ళ విభాగం ప్రదర్శన నిర్వహించండి. ఆ ఆరు పళ్ళ విభాగానికి వచ్చిన జత అండి అంనతనేని శ్రీకావ్య శ్రీమధు గారు, యనమలకుదురు గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి గిత్తలండి. ఈ గిత్త పేరు బుల్రాజ్ అండి. లేదు బ్రదర్.
ఈరోజు మొదటి రోజు. ఈరోజు ఆరుపల్లి విభాగం పోటీలో ఆరు పళ్ళ విభాగం
ఫ్రెండ్స్, ఈ లైవ్ చూస్తున్నారు గమనించగలరు. మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి. అంనతనేని శ్రీకావ్య శ్రీమధు గారు, యనమలకుదురు గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి గిత్తలండి. ఆరు పళ్ళ విభాగం ప్రదానం జరుగుతుందండి ఈరోజు మొదటి రోజు.